ఇంకోటి ఇంకోటి
నిమ్మకాయ మసాలా నువ్వు నిమ్మకాయ ఎక్కువ పిండాలి. నిమ్మకాయ పిండేసావా? ఎక్కువ పిండాలి.
మామా.
అట్లా అయిపోయింది కింద పక్క
అట్టలు చెప్ప.
బొక్కల బొక్క. ఇది చూడు ఎట్లున్నాయో.
तेरा नंबर दे लो उठरा।
ఏయ్,
तू एक काम कर, तेरे नंबर लिखो दे लो जो होना तो बीच में भेज डालो सौ अंडे।
ఇది ఇచ్చి కాదన్నా, ఈ సీల్ ఎట్లున్నది?
ఇదో కల్తీ ఇచ్చినారు చూడు దుర్గా వైన్స్లో.
ఏమన్నా?
దుర్గా వైన్స్లో.
కల్తీనా?
చూడు క్యాప్, చూడు క్యాప్.
అవునా? ఇది ఒకటేనా? అన్ని కల్తీ ఏమన్నా వస్తానా?
అన్నీ కల్తీనే, మ్యాన్షన్ హౌస్ అన్నీ కల్తీనే.
సరే అన్న. యారున్నా దుర్గా మైన్స్?
గాలివీడు రోడ్డు.
ఓకే అన్న.
దుర్గా వైన్స్.
యాడ దుర్గా వైన్స్?
గాలివీడు రోడ్డు.
ఏమన్నా కల్తీ ఉందా ఏమన్నా?
కల్తీనే ఇదోడ.
ఇదే కాదన్నా, ఇంతకు ముందు కూడా మ్యాన్సన్లో తీసుకున్నా ఇట్టే ఉండిందన్నా.
ఎంతనా అది? ఎంతనా మంది ఇది?
నూట డెబ్బై ఉంది, నూట ఎనభై.
నూట డెబ్బై ఉంటే
నూట ఎనభై.
ఇది గాలివీడు ఉన్న దుర్గా వైన్స్లో తెచ్చుకున్నాం సార్.
అన్న.
ఇది ఇది చూడండి సార్, ఇట్లా లీ లీక్ అయిపోతుంది చూడండి, చూడండి సార్, చూడండి, ఇట్లా లీక్ అయిపోతుంది.
అన్న ముందు ఎప్పుడన్నా అట్టే ఉంటాయి అన్నా?
ఇది ఇంతకుముందు రెండు మూడు సార్లు వచ్చింది సార్ మాకు ఇట్టే.
అన్న
మ్యాన్సనస్ తాగినా ఇట్టే ఉన్నది. అది నూట డెబ్బై రూపాయలది పచ్చ బాటల్లో వస్తుంది సార్ అది.
అవునా?
అది కూడా ఇట్టే ఉంది సార్.
మీరు ఎప్పుడన్నా వైన్ షాప్ కంప్లీట్ చేశారన్నా?
వాళ్ళు చేసే కన్నా యువత చెప్పు కూడా చెప్పుకోపోసా అంటారు సార్.
అవునన్నా. ఇదేందన్నా మందు ఇదేది?
ఇది తలకాయ సార్. అదే ఓ అది ఇది అడ్మిరల్, ఓల్డ్ అడ్మిరల్.
ఫుల్ ఆఫ్ అన్న ఇది?
ఇది ఫుల్లే ఫుల్లే సార్.
సరే, నాకు కాస్ట్ డబ్బులు ఏమైనా ఎక్కువ తీసుకుంటారన్నా దాని మీద ఎంఆర్పి కన్నా?
సార్ నాలుగు వందల అదే సార్ ఎనభై రూపాయలు అన్నారు, ఓ పది రూపాయలు ఏమో ఇటు అటో సార్.
గతంలో కూడా ఎట్టే జరుగుతూ ఉంది ఇక్కడ. వైన్ షాప్ పేరు ఏం పేరునా?
దుర్గా వైన్స్ సార్, గాలి రూట్లో ఉంది సార్.
ఓకే అన్న.
వాళ్ళకి ఏమైనా చర్య తీసుకోండి సార్, కల్తీ ఎక్కువ ఉంటుంది సార్.